తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలని కాయకల్ప టీం సందర్శించింది. హాస్పిటల్లో జరుగుతున్న శానిటేషన్, వైద్య సేవలతో పాటు పలు అంశాలను పరిశీలించింది.
తెనాలిలోని చెంచుపేటలో జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో జరుగుతున్న శానిటేషన్ అలాగే ఆపరేషన్ థియేటర్లు, వైద్య సేవలను కాయకల్ప టీం బృందం పరిశీలించింది. శానిటేషన్ ఎలా ఉంది, హాస్పిటల్లో ఇన్ఫెక్షన్లు రాకుండా ఉండేలా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, పరిసరాల శుభ్రత పాటిస్తున్నారా లేదా, ఎలా ఉంటున్నాయి, గర్భిణీ స్త్రీలు ఉండే వార్డులు, ఆపరేషన్ థియేటర్ల వద్ద శానిటేషన్ ఎలా ఉంటుంది అనే ప్రతి అంశాన్ని వారు పరిశీలించారు. అంతేకాకుండా పేషెంట్లని అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ నిర్మల సారథ్యంలో కాయకల్ప టీం పరిశీలన చేసింది. ఈ సందర్భంగా డాక్టర్ నిర్మల మాట్లాడుతూ తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో శానిటేషన్, ఇతర అన్ని అంశాలు సక్రమంగా నిర్వహిస్తున్నారని, మంచి స్టాండర్డ్ని కొనసాగిస్తున్నారని ఈ సందర్భంగా చెప్పారు. ఈ బృందంతో పాటు హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి కూడా ఉన్నారు.
I'm doctor Nirmala Glory అండి. నేను కూడా గైనకాలజిస్టే. నేను స్టేట్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాము. సో మేము మంగళగిరి ఏపీఐఐసి నుంచి, స్టేట్ ఆఫీస్ నుంచి ఇక్కడ కాయకల్ప ప్రోగ్రామ్ అసెస్మెంట్ కోసం వచ్చాము. సో కాయకల్ప ప్రోగ్రామ్ అనేది శానిటేషన్ ఎట్లా ఉంది హాస్పిటల్స్లో, ఎందుకంటే మనకి హాస్పిటల్ ఎక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, హాస్పిటల్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ అనమాట. వాళ్ళకి అవేమీ రాకుండా మనం శానిటేషన్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఆపరేషన్కి కానీ డెలివరీకి కానీ చాలామంది అంటే గర్భిణీ స్త్రీలు కూడా వస్తారు. వాళ్ళకు కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండటం కోసం ఈ శానిటేషన్ అనేది. అదే అంతేకాకుండా హాస్పిటల్లో చుట్టుపక్కల పరిసరాలు కూడా క్లీన్గా ఉండాలి. తర్వాత హాస్పిటల్లో మినిమం బేసిక్ నీడ్స్ అనమాట. అంటే పేషెంట్లు ఎవరైనా వచ్చినప్పుడు త్రాగునీటి సౌకర్యం కానీ, లేకపోతే చుట్టూరు శుభ్రత కానీ, తర్వాత వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కానీ, లేకపోతే వెయిటింగ్ హాల్లో వాళ్ళకి చైర్స్ ఉన్నాయా లేదా, వాళ్ళకి అవగాహన క్రియేట్ చేయడానికి ఐఈసీ మెటీరియల్ ఉందా లేదా, సో ఇవన్నీ పారామీటర్స్ అన్నీ కూడా ఈ కాయకల్ప ప్రోగ్రాంలో ఉన్నాయా లేదా అనేసి అసెస్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు ఈ హాస్పిటల్లో మాత్రం మా స్టాఫ్ అందరూ కానీ డాక్టర్స్ అందరూ కానీ మంచి కోఆర్డినేషన్ తోటి చాలా బాగా వర్క్ చేస్తున్నారు. తర్వాత కాయకల్పకు కావాల్సిన స్టాండర్డ్స్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. తర్వాత సూపరింటెండెంట్ మేడం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని చాలా బాగా ఇవన్నీ కూడా చూడడం జరుగుతుంది. తర్వాత మేము కొంతమంది పేషెంట్స్ని కూడా అడగడం జరిగింది. గర్భిణీ స్త్రీలు కానీ మిగతా వాళ్ళు కానీ బాలింతలు కానీ వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా అందుతున్నాయి అనేసి. ఇంతకుముందు ఈ హాస్పిటల్కి అవార్డు కూడా రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ కాయకల్ప ప్రోగ్రాం తర్వాత ఇంకా కొంచెం స్టాండర్డ్స్ని నేషనల్.